బుల్లితెర నుంచి వెండితెరకు వెలిగిన తారల్లో యాంకర్ అనసూయ భరద్వాజ్ ఒకరు. మొదట్లో సినిమాల్లో అడుగుపెట్టిన ఈ బ్యూటీ అంతగా రాణించలేకపోయింది. ఆ తర్వాత బుల్లితెరపై యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసిన అనసూయ భరద్వాజ్ మంచి పేరును తెచ్చుకుంది. స్టార్ మా మ్యూజిక్ ఛానల్లో యాంకర్గా రాణించింది. యాంకర్ కంటే ముందుగా జూనియర్ ఎన్టీఆర్ నాగ సినిమాతో ఓ చిన్న పాత్ర పోషించి అనసూయ భరద్వాజ్ టీవీ రంగంలో క్రేజ్ యాంకర్గా పేరు తెచ్చుకుంది. ముఖ్యంగా జబర్దస్త్ కామెడీ షోతో తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిన యాంకర్ అనసూయ భరద్వాజ్. ఈ షోలో కామెడీతో పాటు అనసూయ గ్లామర్ షో అట్రాక్ట్ చేశాయి. క్షణం, రంగస్థలం, కిలాడి వంటి సినిమాల్లో కీలక పాత్రలో పోషించింది అనసూయ. భీష్మ పర్వం వంటి మలయాళ మూవీలో కూడా నటించింది. ప్రస్తుతం తెలుగులో సినీ ఇండస్ట్రీలో క్రేజ్ నటిగా గుర్తింపు తెచ్చుకున్న అనసూయ పలు టీవీ షోల్లో జడ్జిగా వ్యవహరిస్తుంది. అనసూయ న్యాయ నిర్ణేతగా ఉన్న కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2 గ్రాండ్ ఫినాలేకి చేరుకుంది. కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2 గ్రాండ్ ఫినాలే సందర్భంగా పర్పుల్ కలర్ బ్లౌజ్, ఎల్లో ఫ్రాక్లో దర్శనమిచ్చింది అనసూయ భరద్వాజ్. గ్లామర్ షో చేసింది. స్లీవ్లెస్ జాకెట్తో వివిధ రకాలుగా పోజులిస్తూ నెటిజన్లను అట్రాక్ట్ చేస్తుంది అనసూయ. ఇవాళ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో నెసెసిటీ అవసరం అంటూ అనసూయ గ్లామర్ ఫోటోలను షేర్ చేసింది. హాట్ అందాలతో అదరగొట్టిన అనసూయ భరద్వాజ్ న్యూ ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు పలు విధాలుగా స్పందిస్తున్నారు. చిన్న గౌన్ వేసుకున్న పెద్ద పాప అంటూ ఒకరు కామెంట్ చేయగా, మరికొందరు బ్యూటిఫుల్ అంటూ లవ్ ఫైర్ ఎమోజీలు పెడుతున్నారు.